కట్ చేసేసుకొని తీసేసుకోవాలా, లేకపోతే మీ ఆయిల్ తోటి నాకు కూడా ఇలా పెరుగుతుందా?
పెరుగుతుంది మేడం. ఇలా మనం రెండు బాటిల్ వాడితే ఇలాగనే వస్తుంది.
అమ్మో, నూనె అలా మరుగుతూ ఉంటుంది అనమాట.
ఇదే
మొత్తం ఎన్ని రకాలు వేస్తున్నారు ఇందులో?
మేడం నూట ఎనిమిది నూట ఎనిమిది కరివేపాకు కరివేపాకు
నూట ఎనిమిది. ఇప్పుడు ఇది వన్ డే వరకు ఉడుకుతూనే ఉంటుందంట. ఇది సలసలసల కాగే నూనె.
ఇది నెల. అవును,
మగవాళ్ళు ఎన్ని మంత్స్ వాడాలి?
మగవాళ్ళు అయితే మూడు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, ఆరు నెలలు.
మూడు నెలలు. ఆడవాళ్ళు అయితే ఆరు నెలలు. అబ్బా, ఎంత బాగుందో ఈ హెయిర్, నా సొంతం అయిపోతే ఎంత బాగుంటుంది. చక్కగా ఆన్లైన్ లో ప్యాక్ చేసి పంపిస్తారు. డూప్లికేట్ ప్రొడక్ట్స్ ని అస్సలు నమ్మకండి. ప్యాకింగ్ ఇలా ఉంటుంది, వారి ఫోటో కూడా ఉంటుంది దీని మీద.
ఇగో ఇదే.